హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇడ్లీ పిండి మిగిలిపోయిందండి. మీకు కూడా ఇలా ఎప్పుడైనా జరిగిందా? అయితే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. 100 గ్రామ్స్ రాగి పిండి తీసుకున్నాను. మొత్తం జల్లించి పెట్టుకొని మిగిలిపోయిన ఇడ్లీ పిండిలో ఇది యాడ్ చేసేసుకోవాలి. ఉల్లి పొరక, క్యారెట్ అండి. సన్నగా కట్ చేసిన ఉల్లి పొరక, క్యారెట్ అందులో యాడ్ చేసేసుకోవాలి. క్యారెట్ 2 తీసుకున్నాను. ఉల్లి పొరకలు 3 నుంచి 4 వరకు తీసుకున్నాను. అందులో యాడ్ చేసేసిన తర్వాత స్వీట్ కార్న్స్ ఒక 25 గ్రామ్స్ వరకు ఉంటుంది, అది కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. కారం రుచికి తగినంత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, half tea spoon garam masala add చేసేసుకోవాలి. ఉప్పు రుచికి తగినంత వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వాటర్ చూసి వేసుకోవాలండి, ఎందుకంటే ముందే ఇడ్లీ పిండిలో వాటర్ లెవెల్ ఉంటుంది కాబట్టి. చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం పిండి మొత్తం బాగా కలిపేసుకోవాలి. గట్టిగా ఉండొద్దండి, కొంచెం జారుతూ ఉండాలి పిండి. ఈ విధంగా బాల్ చేసుకున్నప్పుడు కరెక్ట్ షేప్ రావాలి. అప్పుడు కరెక్ట్గా సరిపోయినట్టు వాటర్ కూడా ఎక్కువ గట్టిగా ఉన్నా కూడా punugulu చాలా గట్టిగా వస్తాయి. కొంచెం పిండి జారుతూ అలా అని మళ్ళీ వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకండి. నేను చెప్పినది కరెక్ట్ టీ గ్లాస్ నిండా యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లెక్క ఈ విధంగా వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 నుంచి 6 నిమిషాల పాటు కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కడాయిలోకి తీసేయడమే. ఈ విధంగా తీసుకున్న తర్వాత 2-3 సార్లు కిందికి పైనకి ఇలా అంటే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం వెళ్ళిపోతుందండి. డీప్ ఫ్రై అయింది ఎలా తెలుసుకోవాలంటే చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది, కొంచెం బ్లాక్ కలర్ లెక్క వచ్చేసింది. అప్పుడు కరెక్ట్గా cook అయినట్టు. ఇప్పుడు మొత్తం కడాయిలోకి వెళ్ళి తీసేద్దాము. చూడండి ఎంత చక్కగా కనబడుతున్నాయి, ఎంతో హెల్దీ రాగి పిండి. ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా కొంచెం స్పైసీగా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా ఇడ్లీ పిండి మిగిలినప్పుడు ఇట్లా రాగి పిండి యాడ్ చేసుకొని ఒక హెల్దీ స్నాక్ రెసిపీ పిల్లలకి చేసి పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.